Sir Ravi sir, మళ్ళీ నేనేదో స్టేజ్ ఎక్కి నేను ఎక్కువసేపు మాట్లాడినా నన్నొద్దు. మీరేమో నేను మా టైంకి పాట ఇవ్వలేదు, టైంకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు, టైంకి ప్రోగ్రామ్ రాలేదు, టైం ప్రతిదీ నాకు నా మీద మీకు చాలా ప్రేమ ఉంది నా మీద. కానీ ప్రేమ ఉన్నప్పుడు ఏంటంటే కంప్లైంట్స్ కూడా ఉంటాయి. కానీ నా మీద ప్రేమ కంటే మీకు కంప్లైంట్స్ ఎక్కువ ఉంటాయి, ఏంటో అర్థం కాదు. ఇప్పుడు కూడా నేను బయట యాక్చువల్గా నా twenty minutes twenty five minutes యాక్చువల్ నా వందు సార్ కెమెరాలు ఎంట్రీ కెమెరాలు ఎంట్రీ, నాకు అసలే సిగ్గు. I'm shameless only when I'm stage. Off stage I'm the most shameful person you can ever meet. నేను అన్నా లేదురా బాబు, నేను లోపలికి వెళ్తే వదలట్లా, ఓకేనా. లాస్ట్గా I could hear the song Kiss Kiss, I came running. మీరు వచ్చిన వాడిని ఏమన్నారు, రాంగ్ టైమింగ్ సార్, లేట్. నేనేం చేయను సార్, ఇవన్నీ సెపరేట్గా అడిగినప్పుడు పెద్ద కిక్ ఉండదు, ఇలా అడిగేసేయలే. నేను ఎప్పుడంతే ఓపెన్.
మొన్న చెన్నైలో చిన్న దేవిశ్రీ గారు అలా కామెంట్ చేయటం ఏమనుకుంటారు సార్?
ఎస్, రాబిన్ హుడ్ ఇక్కడ వెనకాల అడుగుతుంది.
అయితే that's okay,
ఓకే,
నితిన్ గారు.
that's okay, that's okay. అయితే దానికి కూడా క్లారిటీ అండి. దేవి గారు ఏమన్నారు, మా వాళ్ళకి బాగా లవ్ ఉంటుంది, దాంతోపాటు ఈ మధ్య కంప్లైంట్స్ కూడా ఎక్కువైనాయి అన్నారు. సింపుల్గా అది ఏముంది సార్ దాంట్లో తప్పు? మాకైతే అక్కడ తప్పేంగా అనిపించలా. తర్వాత మీరు ఇచ్చిన ఈ ఆర్టికల్స్ ఆర్టికల్స్ చూసి ఇది మేమంతా సినిమాలు చేస్తారు, మేము ఉన్నంతసేపు ఆయనతో చేస్తాం, దాంట్లో ఎటువంటి yeah yeah that's what.
అదే సార్, ఆ క్లారిటీ కోసమే అడిగాను sir.
Thank you, thank you.
Nitin గారు.